అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు వారాలు మూడు భారీ అల్పపీడనాలు, ముఖ్యంగా ఇటు ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, ఛత్తీస్గఢ్, అలాగే కర్ణాటకతో పాటుగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఏపీ, తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని భయపెడుతున్న మూడు భారీ అల్పపీడనాలు రానున్న రెండు వారాల్లో మూడు అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆ అల్పపీడనాలు ఎప్పుడు ఏర్పడే అవకాశం ఉంది, ఏ ఏ తారీఖుల్లో ఏర్పడే అవకాశం ఉంది, ఏ ఏ రాష్ట్రాల్లో భారీ వరదలు సృష్టించే అవకాశం ఉంది, అలాగే గోదావరి కృష్ణాకి వరద ఉధృతి ఎప్పుడు ఉండే అవకాశం ఉంది, అలాగే ఈరోజు రాత్రి సమయంలో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది, అలాగే రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ విస్తారమైన వర్షాలు అల్పపీడనాల ప్రభావంతో ఉండే అవకాశం ఉంది, అసలు నైరుతి ఋతుపవనాలు మళ్ళీ ఎప్పుడు ఇంకా పుంజుకునే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ముందుగా అల్పపీడనాల విషయానికి వస్తే మనకి ప్రస్తుతం అయితే ఒక భారీ అల్పపీడనం అయితే మనం పది రోజుల నుంచి చెప్తున్న విధంగానే ఇప్పుడైతే ఏర్పడటం జరిగింది. దీని ప్రభావంతో నిన్నటి నుంచి కూడా తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు విస్తారంగా చూస్తున్నాం. ఈ రోజు కూడా రాత్రి సమయంలో చాలా చోట్ల తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలను ఈ రోజు రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. అలాగే దీని ప్రభావంతో ఇటు ఏపీ, తెలంగాణ, అలాగే కర్ణాటకతో పాటుగా ఛత్తీస్గఢ్, అలాగే మధ్యప్రదేశ్ ప్రాంతాల్లో చాలా చోట్ల తీవ్రమైన వర్షాల్ని వచ్చే నాలుగైదు రోజులు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రెండో అల్పపీడనం మనకు వచ్చేసరికి పదహారో తారీఖున ఒడిశాకి దగ్గరలో బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావం ముఖ్యంగా ఒడిశా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, అలాగే ముఖ్యంగా జార్ఖండ్ వైపుగా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది పదహారో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో. అలాగే ఏపీలోని తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో పాక్షికంగా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మూడో అల్పపీడనం వచ్చేసరికి మనకి ఇరవై నాలుగో తారీఖున ఇది కూడా ముఖ్యంగా ఒడిస్సాకి దగ్గరలో ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఎటువైపుగా కదులుతుంది రానున్న రోజుల్లో అనే దాని గురించి ఇంకాస్త క్లారిటీ రావాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఇరవై నాలుగో తారీఖున మరొక భారీ అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఈ అల్పపీడనం కూడా ముఖ్యంగా ఇటు ఛత్తీస్గఢ్ కానీ, అలాగే ముఖ్యంగా ఒడిస్సా కానీ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో చాలా చోట్ల తీవ్రమైన వర్షాలను కురిపించడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా రెండు వారాల్లో మూడు భారీ అల్పపీడనాలు ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ మూడు అల్పపీడనాలు కూడా ముఖ్యంగా మనకి గోదావరి ఎక్కడైతే ప్రవహిస్తుందో, ముఖ్యంగా ఛత్తీస్గఢ్ కానీ, అలాగే మహారాష్ట్ర కానీ, మధ్యప్రదేశ్ కానీ, ఈ ప్రాంతాల నుంచి కూడా మనకి గోదావరి కంప్లీట్గా కూడా ప్రతి సంవత్సరం కూడా ఉగ్రరూపం వరద మొదలవుతుంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో ఇటు కర్ణాటక వైపుగా తీవ్రమైన వర్షాలు మనం చూడబోతున్నాం. కాబట్టి మహారాష్ట్ర అలాగే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో పడబోయే భారీ వర్షాల వల్ల మనకి గోదావరి ఉధృతి పెరగబోతుంది. మూడో వారం లేదా నాలుగో వారంలో భద్రాచలం దగ్గర నలభై ఐదుకు పైగా అడుగులు గోదావరి ఉధృతి ఉండే అవకాశం ఉంది. ఉగ్రరూపం మనం చూసే అవకాశం ఉంది. అలాగే రాజమండ్రి దగ్గరలో కూడా గోదావరి ఉధృతి పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక కృష్ణా విషయానికి వస్తే మనకి ఇటు కర్ణాటక రాష్ట్రంలో పడబోయే భారీ వర్షాల వల్ల తుంగభద్ర నిండే అవకాశం ఉంది. ఆల్మట్టి, జూరాల అలాగే నారాయణపూర్ ఈ డ్యా ఇవి కూడా నిండే అవకాశం ఉంది. శ్రీశైలం వైపుగా కూడా వరద పరుగులు పెట్టే అవకాశం కృష్ణమ్మ అయితే ఉంది. కాబట్టి ఇటు ఒక పక్కన కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చే అవకాశం ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు గోదారమ్మ కూడా ఉగ్రరూపం మూడో వారం లేదా నాలుగో వారంలో కంప్లీట్గా కూడా మనకి వరద ఉధృతి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి రెండు వారాల్లో మూడు భారీ అల్పపీడనాల ప్రభావంతో విస్తారమైన వర్షాల్ని మనం చూడబోతున్నాం. చాలా చోట్ల తీవ్రమైన వర్షాల్ని మనం చూసే అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక మనం చూసుకుంటే ఏపీపై ప్రభావం ఎక్కువగా మనకి ఈ అల్పపీడనం ప్రభావం ఉంది. అలాగే రానున్న రెండు అల్పపీడనాల ప్రభావం ఏపీ తెలంగాణలో ఏ విధంగా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోస్లో అయితే మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఎందుకంటే ఈ వీడియోలో ఇంకా మనకి ఇప్పుడు అల్పపీడనం గురించి అయితే అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి మనం చూసుకుంటే ఈరోజు రాత్రి సమయంలో ఇటు హైదరాబాద్ నగరం కానీ అలాగే ముఖ్యంగా మహబూబ్ నగర్ ప్రాంతం కానీ చాలా చోట్ల భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇటు మహబూబ్ నగర్, చౌటుప్పల్ అలాగే శ్రీశైలం వైపుగా వినుకొండ పరిసర ప్రాంతాల్లో వర్షాలు చూస్తున్నాం. ఈరోజు రాత్రికి విజయవాడ పరిసర ప్రాంతాలు కానీ హైదరాబాద్ కానీ కరీంనగర్ కానీ అలాగే ఇటు వరంగల్ ప్రాంతం కానీ మహబూబ్ నగర్ ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఇటు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగర ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. ఈరోజు రాత్రి నుంచి రేపు ఉదయం సమయంలో రికార్డు స్థాయి వర్షం అయితే హైదరాబాద్ నగరాన్ని ముంచెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఈరోజు భారీ వర్షం అయితే హైదరాబాద్ నగరంలో ఉరుములతో, మెరుపులతో, ఈదురుగాలులతో గర్జించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే అల్పపీడనం ప్రభావంతో మరొక నాలుగు రోజుల వరకు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఇప్పటికే నిన్న ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఇది బలపడి అల్పపీడనంగా మారింది. ఇది పదహారో తారీఖు వరకు కూడా వర్షాలు కురిపించే అవకాశం ఉంది. రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, తెలంగాణ వ్యాప్తంగా కూడా పదహారో తారీఖు వరకు కూడా ఈ అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి అల్పపీడనం తీరం తాకిన తర్వాత కూడా తేమగాలుల ప్రభావంతో మనకి వర్షాల్ని ఖచ్చితంగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే పదహారు తర్వాత వర్షాలు తగ్గుతాయా అంటే వర్షాలు తగ్గే అవకాశం అయితే లేదు. వర్షాల జోరు ఇలాగే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. మనకి వచ్చే వారం పాటు అంటే దాదాపుగా ఇరవై నాలుగో తారీఖు ఇరవై ఐదు వరకు కూడా అడపాదడపాగా వర్షాలు ఉండబోతున్నాయి. ఒక పక్కన నైరుతి ఋతుపవనాలు కూడా చురుగ్గా కదిలే అవకాశం ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు అల్పపీడనాలు ప్రభావం వరుసగా మనకి అల్పపీడనాలు పదహారు ఇరవై నాలుగో తారీఖు మరొక రెండు అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉంది. ప్రస్తుతం ఒక అల్పపీడనం కొనసాగుతుంది. కాబట్టి ఈ మూడు అల్పపీడనాల ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వచ్చే రెండు వారాల పాటు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రస్తుత అల్పపీడనం ప్రభావంతో పదహారు వరకు కూడా వర్షాలు ఉంటాయి. ఆ తర్వాత కూడా మనకి వర్షాలు మనకి ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు కూడా ఒక ప్రాంతంలో ఒక రోజు, అలాగే ఇంకొక ప్రాంతంలో ఇంకొక రోజు ఇలాగ కంటిన్యూ అయ్యే అవకాశాలు, సూచనలు అధికంగా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఓవరాల్గా మనకి ఎక్కువగా ఇటు ఒడిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఏపీ, తెలంగాణ, మధ్యప్రదేశ్, కర్ణాటక కానీ, మహారాష్ట్ర కానీ, అలాగే ఇటు కేరళ ప్రాంతం కానీ, అలాగే చాలా చోట్ల తీవ్రమైన వర్షాల వల్ల మనము కొన్ని ప్రాంతాల్లో వరదలు కూడా చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా భద్రాచలం వైపుగా గోదావరి ఉధృతి పెరిగే అవకాశం ఉంది. అలాగే శ్రీశైలం వైపుగా కృష్ణమ్మ ఉగ్ర రూపం దాల్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే అల్పపీడనం ప్రభావం మరొక నాలుగు రోజులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో విస్తారమైన వర్షాన్ని మనం చూసే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ముఖ్యంగా మనకి ఈ అల్పపీడనం ప్రభావంతో ఈరోజు రాత్రి సమయంలో కూడా భారీ వర్షాలు ఉండబోతున్నాయి. రేపు కూడా మనకి తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి ప్రస్తుతం అయితే ఈ అల్పపీడనం అనేది తీరాన్ని తాకబోతుంది. తీరాన్ని తాకి ఇది మధ్య ఆంధ్ర మీదుగా ఇటు రాయలసీమ, కర్ణాటక వైపుగా ప్రయాణం చేసే అవకాశం ఉంది. దీని ప్రభావంతో మనకి వచ్చే నాలుగు రోజులు కూడా విస్తారమైన వర్షాలు ఉండబోతున్నాయి. వచ్చే రెండు వారాల పాటు తెలుగు రాష్ట్రాల్లో విస్తారమైన వర్షాలు కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. మూడు భారీ అల్పపీడనాల ప్రభావంతో గోదావరికి కృష్ణమ్మ కంప్లీట్గా పరుగులు పెట్టి ఉగ్రరూపం దాల్చి చాలా చోట్ల వరద ముప్పు కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు రాత్రికి తెలంగాణతో పాటుగా హైదరాబాద్ నగరంతో పాటుగా చాలా చోట్ల ఏపీలో కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. వచ్చే నాలుగు రోజులు అల్పపీడనం ప్రభావంతో జాగ్రత్తలు అయితే తీసుకోండి. Thank you అండి.